మరి భారతదేశ అభివృద్ధిలో తెలంగాణ భాగస్వామ్యం లేదా ఎందుకు తెలంగాణ పట్ల బీజేపీకి ఇంత కక్ష అని నేను అడుగుతా ఉన్నా ఎందుకు బీజేపీ తెలంగాణ మీద పగబట్టింది అని నేను అడుగుతా ఉన్నా ఇవాళ మీరు పోలవరం జాతీయ ప్రాజెక్ట్ ఇచ్చారు ఆంధ్రప్రదేశ్కు సంతోషం వి వెల్కమ్ మాకేం జలసీ లేదు మాకెందుకు జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వరు మా పాలమూరు ఎత్తిపోతల పథకానికి ఎందుకు ఇవ్వరు మా కాళేశ్వరంకి ఎందుకు ఇవ్వరు మా సీతారామ ఆ ప్రాజెక్టుకి ఎందుకు ఇవ్వరు ఆంధ్రప్రదేశ్కి ఆల్రెడీ పోలవరం జాతీయ ప్రాజెక్ట్ ఇచ్చారు ఇప్పుడు రెండవది గోదావరి బండ్ కూడా ఎనభై వేల కోట్ల రూపాయలు ఇస్తామంటున్నారు దానికి ఎనభై వేలు ఇస్తారు పోలవరంకు ఎనభై వేల కోట్లు దాదాపు ఎనభై వేలు దాటుతుంది పోలవరం కూడా అంటే లక్ష అరవై వేల కోట్ల రూపాయలు ప్రాజెక్టుల నిర్మాణానికి ఆంధ్రప్రదేశ్కు సమకూరుస్తున్నారు అందులో ఒక పై సంబంధమన్న తెలంగాణకు ఇచ్చారా వన్ పర్సెంట్ పదహారు వందల కోట్లను ఇచ్చారా అని అడుగుతా ఉన్నా నేను ఇయనప్పుడు ఎనిమిది ఎంపీలు బీజేపీ గెలిచి ఏం ప్రయోజనం ఇద్దరు కేంద్ర మంత్రులు ఈ రాష్ట్రం నుంచి ఉండి ఏం ప్రయోజనం మీరున్నది పదవులు అనుభవించడానికా ప్రజలకు సేవ చేయడానిక ఈ రాష్ట్ర హక్కులు కాపాడడానికా ఈ రాష్ట్ర హక్కులు హరిస్తుంటే కళ్ళు మూసుకొని కూర్చోవడానికి ఉన్నారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా